లేహం మజ్బూస్ మాంసం అన్నం అండి. చూడండి, మాంసం అన్నం అనమాట. మటన్ పులుసు, ఇండియా ఫుడ్, సంగటి, రాయలసీమ సంగటి, మటన్ అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజు మనం చేసే వంట ఏమనుకుంటున్నారా? లెహం మజ్బూస్ అయితే చేస్తున్నాను. మరి అది ఎలా చేస్తున్నానో చూడండి. సరేనా ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి, ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్కి అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి. మరి వంటలేకైతే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, మాంసం అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను, శుభ్రంగా అయితే కడుక్కున్నానండి. ఇక్కడైతే ఉల్లిపాయలు, దాల్చిన చెక్క, ఏలకలు, లవంగాలు, బిర్యానీ ఆకు ఇలా అయితే వేసానండి. ఇప్పుడైతే దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాము. ఇది లెహం మజ్బూస్ అండి, కువైట్ వాళ్ళకు అన్నమాట. ఎక్కువ తినేది అంటే ఇక్కడ మా ఇంట్లో ఎక్కువ తినేదండి ఈ అన్నం అన్నమాట, మజ్బూసు, అలాగనే బిర్యానీ. మరి మనమైతే మన ఇండియా బిర్యానీ అయితే వీళ్ళకి బాగా రుచి మార్పేసామండి. ఇండియా బిర్యానీ ఎక్కువ తింటారనమాట. మజ్బూసు బిర్యానీ, టమాటా రైస్ అయితే ఎక్కువ తింటారు ఇక్కడ వీళ్ళు. నేను చేసే ఇంట్లో వాళ్ళు మాత్రం ఇలా అయితే తింటారు ఎక్కువ. అలాగనే అల్లం పేస్ట్ కూడా వేగిపోయిందండి. ఇలా అయితే వేపుకోవాలి. ఇప్పుడైతే నేను వీటిలో మసాలా అండి, మజ్బూసుకు మసాలా అనమాట. ఇక్కడైతే ఉల్లిపాయ పౌడరు, ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా పొడి, ఇక్కడ మజ్బూస్ చేసే పౌడర్ అనమాట, మసాలా పొడులు, జీలకర్ర పొడి, మిరియాల పొడి అయితే ఇప్పుడైతే వేసుకున్నాము. ఉల్లిపాయలు అయితే ఇలా అయితే వేపుకోవాలండి. ఇప్పుడు మసాలా కూడా వేసేసాం కదా, ఎగిపోయాయి కదా. ఇప్పుడైతే మ్యాజిన్ అయితే వేసుకున్నాము ఒకటి. వీటిని మ్యాజిన్ అంటారండి, మ్యాజీ అంటారు. ఇది ప్రతి ఒక్క అన్నం లేకైతే వేయాలన్నమాట, వైట్ రైస్ లేక తప్ప. ఇది ఒకటి అయితే వేసుకున్నాము. ఇప్పుడైతే మాంసం అయితే వేసుకున్నామండి, కడిగి పెట్టుకున్నాం కదా, మరి మాంసం అయితే వేసుకున్నాము. మాంసం అయితే వీటిలో కాసేపు అయితే మసాలా ఇలా అలా తిప్పాలండి.
చూడండి, ఉండేదైతే నలుగురు మనుషులు, నలుగురు మనుషులకి ఈ మాంసం అయితే చేస్తున్నాను వంట నేను. మగ్గిన మాంసమేనండి, సంగటి మాంసం అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకున్నాము. వాటర్ అయితే నేను వేడి చేసుకున్నానండి. ఇప్పుడైతే చూడండి, మసాలాలు ఇలా మాంసం అయితే కాసేపు మగ్గబెట్టాను అనమాట. మగ్గిన తర్వాత అయితే వాటర్ అయితే వేస్తున్నాను. అలాగనే ఉప్పు కూడా వేసుకుని వేద్దాము, సాల్ట్. నేను ఒకసారి పెడితే మా మేడం ఒకసారికి తిప్పేసి ఉంటుందండి అన్ని సామాన్లన్నీ. అయితే ఉప్పు అయితే వేసుకున్నాము. కాసేపు అయితే బాగా ఉడకనివ్వాలండి. ఈ మాంసం అయితే తొందరగా అస్సలు అయితే ఉడకదండి. ఇది 2-2.5 గంట సేపు అయితే ఉడకబెట్టాలి మాంసం అన్నమాట. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం, మన వంటలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాకైతే మాంసము సంగటి అయితే చేస్తున్నానండి. మటన్ సంగటి అనమాట. మరి వాటిలోకైతే సంబంధించిన వస్తువులు ఇక్కడైతే ఉల్లిపాయలు, క్యాప్షన్, కరివేపాకు, పచ్చిమిర్చి, టమోటా, పుదీనా, కొత్తిమీర అండి. అల్లము వెల్లిపాయ పేస్ట్ దంచి పెట్టుకున్నాను. మరి వీటిలోకైతే మసాలా ధనియాలు, జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క, ఏలకుల పొడి, బిర్యానీ ఆకు, కొబ్బరి, ఉప్పు, పసుపు, కారం అయితే ఇలా అయితే మిక్సీకి పట్టుకున్నానండి. ఇప్పుడైతే మసాలా అయితే వేసుకుందాము. ఇలా అయితే కలిపి పెట్టుకుందాం అనమాట. ఈరోజు మాకు మటన్ సంగటి అండి. మటన్ సంగటి అయితే చేస్తున్నాను. ఇలా మసాలా అయితే కలిపినాక పెరుగు అయితే వేసుకుందాము. మసాలా కలిపిన తర్వాత అయితే పెరుగు అయితే వేసానండి. పెరుగు, అల్లము, వెల్లిపాయ పేస్ట్ అయితే దంచి పెట్టుకున్నాను కదా, మరి అదైతే వేసాను అనమాట. ఇలా అయితే కలిపి కాసేపు అయితే పెట్టుకున్నాము. ఇలా అయితే కాసేపు అయితే పెట్టుకున్నాము. మటన్కైతే ఈ తిరువాతకైతే వేసానండి. పచ్చిమిర్చి, కరివేపాకు, క్యాప్సికమ్, ఉల్లిపాయ ముక్కలు ఇలా అయితే వేసాను. ఇప్పుడైతే వేగిపోయిందనమాట. ఇదైతే ఉల్లిపాయలు ఎర్రగా వేగాయి కదా, ఇప్పుడైతే టమాటా వేసుకున్నాము. కట్ చేసి పెట్టుకున్నాం కదండి, టమాటా అయితే వేసుకున్నామండి.
కొద్దిగా ఉప్పు అయితే వేద్దాము. మాంసంలో అయితే వేసాను కదా, టమాటా మగ్గుతుంది. కొద్దిగా అయితే వేసుకుందాము ఉప్పు. ఇప్పుడైతే మాంసం అయితే వేసుకుందామండి. కలిపి పెట్టుకున్నాం కదా మసాలా, మాంసం అయితే వేసుకుందాము. మూత అయితే పెట్టేద్దాము. కాసేపు అయితే మగ్గిన తర్వాత అయితే మనకు అవసరమైన అంత వాటర్ అయితే వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మాంసం అయితే ఉడుకుతుందనమాట. కువైట్ వాళ్ళ అన్నానికి. మాకైతే సంగటికి అయితే సంగటి అయితే ఉడికిందండి. పిండి అయితే ఇప్పుడే వేసాను. అలాగని మటన్ కూర అయితే ఇలా అయితే ఉడికిందండి. ఇంకా కాసేపు అయితే ఉడకాలన్నమాట. మటన్ రాగి సంగటి పిండి అయితే ఇప్పుడే వేసాను. కాసేపు అయితే ఉడకాలి. వాళ్ళకి ఇది మటన్ మచ్బూస్, డబ్బూస్ అండి. ఆ మటన్ కూర అయితే ఇంకా ఉడకాలన్నమాట. సంగటి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మరి దీంతో అయితే దీన్ని ఉపయోగించి సంగటి అయితే గెలికేసాను అనమాట. సంగటి అయితే అయిపోయిందండి. చూడండి, మా వంట రెడీ. కువైట్ వాళ్ళకైతే ఆ రైస్ అయితే ఉడుకుతుంది అనమాట. వీటిలోకి ఉల్లిపాయలు అవన్నీ అయితే ఎంపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, లెహం మచ్చిపూస్ అనమాట అయిపోయిందండి. ఇలా అయితే చేశాను లెహం మచ్చిపూస్. కువైట్ వాళ్ళకి చాలా చాలా ఇష్టంగా అయితే తింటారనమాట. ఇక్కడైతే నేను ఉల్లిపాయలు, ఎండు ద్రాక్ష, మరి బాదం పప్పు అయితే నెయ్యిలో ఏంపి వాటిలో దాల్చిన చెక్కల పౌడరు, ఏలకల పౌడరు, వెండి నిమ్మకాయల పౌడర్ అయితే కలిపి ఇలా అయితే వేసానండి. అది మాత్రం ఖచ్చితంగా ఈ అన్నం చేస్తే ఖచ్చితంగా మాత్రం ఉండాల్సిందే. అదైతే మాకైతే మటన్ అయితే అయిపోయిందండి. చేసి ఎలా ఉంది మటన్ రాగి సంగటి.
చూడండి ఫ్రెండ్స్, రాగి సంగటి మటన్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. చూద్దాం ఒకసారి. చాలా బాగుంది ఫ్రెండ్స్. రాని మీరు కానీ తిందరు. మటను రాగి సంగటి, రాయలసీమ రాగి సంగటి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది.